ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిద్య శాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోऽధ్యాయః కర్మ సన్యాసయోగః. 14వ శ్లోకం. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మఫలం ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. మానవునిలో ఉన్న ఆత్మ ఎటువంటి కర్మలను గాని, ఆ కర్మలను నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావనము గాని, ఆ కర్మలు చేసి లభించే ఫలములను గాని సృష్టించలేదు. ప్రతి మానవుడు తన యొక్క స్వభావమును అతని పూర్వజన్మ సంస్కారమును బట్టి ప్రవర్తిస్తాడు. మానవుడు చేసే కర్మలకు అతనిలో ఉన్న ఆత్మకు ఎటువంటి సంబంధము లేదు. ప్రభువు అంటే ఈ దేహములో ఉన్న దేహి అనబడే ఆత్మ. ఈ ఆత్మస్వరూపము మనం చేసే కర్మలను గాని, మనం మనసుతో చేసే ఆలోచనలను గాని, వాటి వలన కలిగే ఫలితములను గాని సృష్టించలేదు. పుట్టినప్పటి నుంచి మరణించేదాకా మానవునికి సంపూర్ణ స్వాతంత్ర్యం ఇచ్చాడు. మరి ఈ బాహ్య ప్రపంచంలో కర్మలు ఎవరు చేస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారు అంటే ప్రతి మానవుడు తన స్వభావములను బట్టి కర్మలను చేస్తున్నాడు. ఈ స్వభావములు ఆ మానవుని సంస్కారముల వలన కలుగుతాయి. సంస్కారములు పూర్వజన్మ వాసనల వలన కలుగుతాయి. అంటే మానవుడు కిందటి జన్మలో ఏం చేస్తే అది ఈ జన్మలో అతని స్వభావంగా మారుతుంది. ఈ స్వభావానికి లోపల ఉన్న దేహికి ఎటువంటి సంబంధము లేదు. మానవులు వారి వారి స్వభావాలను బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. ఉదాహరణకు మనకు వెలుగు ఉంది అని సూర్యుని వెలుగు కావచ్చు, లేక రాత్రిళ్ళు మనం వెలిగించుకునే దీపాల వెలుగు కావచ్చు. ఆ వెలుతురులో మనం అన్ని రకాలైన పనులు చేస్తాము. చేయవలసినవి, చేయకూడనివి పనులు చేస్తుంటాము. అంటే మనం వెలుతురు మీద ఆధారపడతాము. కానీ ఆ వెలుగు మన మీద ఆధారపడదు. మనం ఏం చేసినా చేయకపోయినా, మంచి పనులు చేసినా చెడ్డ పనులు చేసినా దానికి సంబంధం లేదు. కేవలం మనకు వెలుగును ఇస్తూ ఉంటుంది. అలాగే విద్యుత్తు కూడా మనం రకరకాల వస్తువులను పనిచేయించటానికి ఉపయోగిస్తుంది. అది AC, fridge, computer, TV, iron box ఏదైనా కావచ్చు. లేక అసాంఘిక కార్యాలకు ఉపయోగించవచ్చు. ఆ వస్తువులు ఏవైనా కానీ విద్యుత్తు ఆ వస్తువులు నడపటానికి కావలసిన శక్తిని ఇస్తుంది. ఆ వస్తువులతో కానీ ఆ వస్తువులు చేసే పనులతో కానీ విద్యుత్తుకు ఎటువంటి సంబంధము లేదు. ఎలా అంటే విద్యుత్తు ఐరన్ బాక్స్లో చేరి వేడిని ఇస్తే ఫ్రిడ్జ్లో చేరి చల్లదనాన్ని ఇస్తుంది. రెండింటిలోనూ ఒకటే విద్యుత్తు ఉంది. కానీ ఆయా వస్తువుల స్వభావాన్ని బట్టి ఆయా ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా మనలో ఉన్న ఆత్మ కూడా మనకు కర్మలు చేయటానికి కావలసిన చైతన్యాన్ని ఇస్తుంది. మనలో ఉన్న ఆత్మ మన స్వభావాలను బట్టి బయట ప్రపంచంలో ప్రవర్తిస్తూ దానికి తగిన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కానీ వాటితో ఆత్మకు ఎటువంటి సంబంధము లేదు. అంటే మనలో ఉన్న ఆత్మకు మనం చేసే కర్మలతో కానీ ఆ కర్మల ఫలితాలతో కానీ ఎటువంటి సంబంధము లేదు. మనం ఏ కర్మ చేస్తే ఆ ఫలితం వస్తుంది. ఆ కర్మలను ఎవరి స్వభావాన్ని బట్టి వారు చేస్తుంటారు. ఆ స్వభావం ఎలా ఏర్పడుతుంది అంటే ఈ జన్మలో ఏం చేస్తే అది మరు జన్మలో మన స్వభావము అవుతుంది. మనం ఏ విత్తనం వేస్తే ఆ చెట్టు మొలుస్తుంది, ఆ పండే పండుతుంది. వేప విత్తనం వేస్తే మామిడి పండు రమ్మంటే రాదు. క్రితం జన్మలో మన కర్మలు సంస్కారాలు పాపములతో నిండి ఉంటే ఈ జన్మలో మనది పాపపు స్వభావమే అవుతుంది. అందుకే అన్నీ పాప పనులు చేసి దుఃఖం అనుభవిస్తాము. క్రితం జన్మలో మంచి పనులు చేస్తే ఈ జన్మలో కూడా మంచి పనులు చేసే సుఖాలు అనుభవిస్తాము. మరి దీనిని మార్చుకునే మార్గమే లేదా అంటే ఉంది. పూర్వజన్మ వాసనలు పాప భూయిష్టమైన ఈ జన్మలో వాటిని వదిలిపెట్టి పుణ్యమార్గం అవలంబిస్తే ఆ స్వభావాల నుంచి బయటపడవచ్చు. కాబోయే జన్మ అన్నా సుఖంగా ఉంటుంది. అంతేకాని నా కర్మ ఇంతే, దేవుడు నా ముఖాన ఇలా రాశాడు అని ఏడుస్తూ కూర్చుంటే కనీసం ఈ జన్మలో అన్నా మంచి పనులు చేస్తే సుఖం దానంతట అదే వస్తుంది. కాబట్టి మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలన్నా పతనావస్థకు చేరుకోవాలన్నా తానే కారకుడు, కానీ భగవంతుడు కాడు. కాబట్టి అరుదుగా లభించిన ఈ మానవ జన్మను మానవుడు సద్వినియోగం చేసుకోవాలి అని పరమాత్మ చెబుతున్నారు. 15వ శ్లోకం. నా దత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభుః అజ్ఞానేన వృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.